నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం సున్నిపెంట పసుల హాస్పిటల్ లైన్ నందు వైసీపీ పార్టీకి చెందిన నాయకులు అబ్బిరెడ్డి సెంట్రింగ్ శ్రీను ఆధ్వర్యంలో 15 కుటుంబాలు బుడ్డా రాజశేఖర రెడ్డి చేతుల మీదుగా కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం అల్పాహారం ఏర్పాటు చేసిన అనంతరం నేను మీకు తెలుగుదేశం పార్టీ నుంచి పూర్తి అండదండలు, తెలుగుదేశం పార్టీ నుండి మీకు నేను అండగా ఉంటానని మాజీ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి వారికి హామీ ఇచ్చారు. ఏపీ జెన్కో గెస్ట్ హౌస్లో ఆయన తెలుగుదేశం పార్టీ జన సైనికులు ఆ నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. అందరం కలిసికట్టుగా పనిచేయాలని, లేదంటే పార్టీ మనోభావాలు దెబ్బతింటాయని, ఒకరిపై ఒకరు ద్వేషాలు పెంచుకోకుండా ఈ 2-3 నెలలు శ్రమ అనుకోకుండా ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులు అలుపెరగని పోరాటం చేసి నియోజకవర్గంలో టీడీపీ పార్టీని గెలిపించుకుని నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా, బుడ్డా రాజశేఖర రెడ్డిని ఎమ్మెల్యేగా చూడాలని అని అనుకుంటే ప్రతి ఒక్క టీడీపీ నాయకులు కార్యకర్తలు అలుపెరగని పోరాటంతో పార్టీని ముందుకు తీసుకుని వెళ్లి టీడీపీ పార్టీని అధికారంలోకి తెచ్చుకుంటారని నేను అనుకుంటున్నా. అందువలన మీరందరూ చిన్న పెద్ద తారతమ్యాలు లేకుండా పార్టీకి పనిచేస్తే పార్టీ మీకు వెన్నుదన్నుగా నిలబడుతోందని, మీకు టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్యేగా నుంచి ఎలాంటి సహాయ సహకారాలైనా నేను అందించడానికి సిద్ధంగా ఉంటానని నాయకులకు కార్యకర్తలకు సభాముఖంగా మాజీ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం మండలం నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
బాధ్యతలు తీసుకోవాలి. మనం భవిష్యత్తు గ్యారంటీ చేసాము, ఓటు చేసాము, కానీ సున్నిపెట్టలంగా మనం అనుకున్నంత జరగలేదు వాస్తవంగా, ఇంకా చేసిండొచ్చు. సో అయినా 50% రీచ్ అయినారు, ఓకే. సరే, ఎంప్లాయీస్ కూడా ఇక్కడ ఎక్కువ ఉంటారు కాబట్టి 61% వచ్చింది, బాగా వచ్చింది. అంటే అది బలవంతంగా చేసినట్టు ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇష్టంగా పనిచేస్తేనే దేనైనా సాధించుకోవాలి మనం. సో ఈ కార్యక్రమాలు జరగాలి. మీరు కూడా లోకల్గా ఈ నెలన్నర రోజులు, ఎందుకంటే నెలాఖరికే నోటిఫికేషన్ రావచ్చు లేదా ఫస్ట్ వీక్లో వస్తుంది, దాని తర్వాత ఏప్రిల్లో పోలింగ్ ఉంటుంది. ఏమున్నా మనకు మార్చి ఎండు లోపల, అవునా, మార్చి ఎండు లోపల ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీకు కూడా ఉండాలా, మీరు కూడా రోజు కలవాలా, వానికి యాసిడ్గా రావాలి. ఏ సంపర స్వామి మీకే ఓటు అనేటట్టు తెచ్చుకోవాలి. మీరు నేను నియోజకవర్గం అని తిరగాల, మీరు మీ ఊర్లోనే తిరుగుతారు, ఎవరో ఆ ఊర్లో తిరుగుతారు. కొంచెం ఈ నెల 2 నెలలు పార్టీకి కేటాయించండి టైం ఉందా. ఏదైనా నేను ఎప్పుడు మీ పర్సనల్ పనులు మానుకొని 24 గంటలు పని చేయమని నేను ఎప్పుడు చెప్పను, బట్ ఇది తప్పదు. ఇది మీరు అవసరం వస్తే పోస్ట్పోన్ చేసుకోవాల్సిందే. ఇంపార్టెంట్ ఉన్నట్టు తప్పవు, హాస్పిటల్, పెళ్ళిళ్ళు ఇట్లాంటివి తప్పవు. మిగతా పనులు కొంచెం తగ్గించి కొంచెం ఎక్కువ దీని మీద ఫోకస్ చేయండి. నా ప్రోగ్రామ్ మీరు సెట్ చేయడం కాదు, మీ ప్రోగ్రామ్ కూడా సెట్ చేసుకోవాలి.
అందరు కూర్చుంటే ఒక లిస్ట్ అవుట్ తయారవుతుంది. నేను కలిసిన తర్వాత కూడా మళ్ళీ మీరు రిపీటెడ్గా కలుస్తూ ఉండాలా, ప్రజల్లో కూడా తిరుగుతూ ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే మీరు ఈ 4 రోజుల లోపల నేను మళ్ళీ పోయిన తర్వాత రేపే మీరు కూర్చోవాలా, మొత్తం షెడ్యూల్ తయారు చేసుకోవాలా, ఎట్లా చేయాలా, ఎవరెవరిని కలవాలనేది. నీకు నచ్చినా నచ్చకపోయినా సంబంధం లేదు, ఇది పర్సనల్కు సంబంధమే లేదు. పార్టీ రేపు మనం గెలవాలంతే.